ప్రతిసారి లేడీస్కి ఇస్తున్నాం కదా, ఈసారి జెంట్స్కి ఇద్దాం.
స్తోత్రం, హల్లెలూయా.
ఓకేనా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హెబ్రీ, యాకోబు, ఒకటి పేతురు, రెండు పేతురు, ఈ నాలుగిటి నుంచి. సరే, మొదటి ప్రశ్న, పేతురు మొదటి పత్రిక ఎవరికి రాస్తున్నాడు? పేతురు రాసిన మొదటి పత్రిక ఎవరికి రాస్తున్నాడు?
అన్యదేశం నుంచి చదివి అన్యదేశం నుంచి చదివి
ఆహా, కాదు, పాస్.
స్థిరపడిన విశ్వాసులు సంఘంలో
ఆహా. పేర్లుంటాయి.
ఐదు. ఏర్పరచబడిన వారు, ఏర్పరచబడిన వారు.
ఆహా. సుధీర్ అన్నయ్య ఆల్రెడీ క్లూ ఇచ్చాడు, ఎవరన్నా విన్నారేమో మరి నాకు తెలియదు కానీ ఆల్రెడీ క్లూ ఇచ్చాడు. సరే, పాస్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మీ క్వశ్చన్, ఎలాంటి స్వాస్థ్యము అయితే ఒకటి గమనించాలి. నేను అడిగే ప్రశ్నలో ఒక్కోసారి నాలుగు ఆన్సర్లు ఉన్నాయి, మూడు ఆన్సర్లు ఉన్నాయి. మూడు చెప్తే మూడిట్లో రెండు చెప్తే హాఫ్ మార్కు, నాలుగిట్లో రెండు చెప్తే హాఫ్ మార్కే, ఒక్కో దానికి పావు మార్కు. అది గమనించండి. ఇప్పుడు మీ ప్రశ్న, ఎలాంటి స్వాస్థ్యము మనకున్నది? బా, అయ్యగారు ఎన్నిసార్లు ప్రసంగం చేశారు.
వాడబారని మహిమ శ్వాస,
ఇంకా వాడబారని ఇంకా ఒకటి చెప్పారు, ఇంకా రెండు ఉంటాయి. మీరు
నిత్యమైనది అమూల్యం.
అయ్యగారు ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం అసలు ఎన్నిసార్లు చెప్పారు ఆ మాట.
అక్షయమైనది వాడబారినది.
నిర్మలమైన.
నిర్మలమైనది. అమ్మ రెండు చెప్పింది, వాణి ఒకటి చెప్పింది, దాన్ని కలుపుకొని చెప్పింది కాబట్టి మూడు ఉన్నాయి కాబట్టి మీరు ఏమి ఇస్తారో ఇవ్వండి ఫస్ట్.
శారమ్మ
వాణి చప్పట్లు కొడదాం దయచేసి, మీరు మౌనంగా ఉంటే మౌనం చేద్దాం కాబట్టి.
వాణి శార శార ఆపు వాణి ఆపు.
ఓకే, అదే మూడు ఉన్నాయి కాబట్టి అది. ఇప్పుడు మీ ప్రశ్న, ఇది కూడా మొత్తం చెప్తేనే ఫుల్ మార్క్, సగం చెప్తే సగం మార్క్. ఇప్పుడు మీరు, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును డాష్. అందుకే నేను ఆ ప్రశ్న రాసుకున్న, మీరు ఆ మాట అంటారు, ఆ మాట కాదు, మంచిగా వినండి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును డాష్.
నమ్మకమైన వాడు పరిశుద్ధుడు.
పాస్.
మీరును పరిశుద్ధులు.
అదే చెప్పారు, మీరును పరిశుద్ధులని చెప్పారు. ఇంకా ఇంకా ఫుల్గా అందరు చెప్పారు కాబట్టి దానికి లేదు. ఇప్పుడు ఫుల్గా చెప్తే ఫుల్ మార్క్. ఎనీబడి, ఎవరైనా సరే.
సరే నేను చెప్తాను.
సజీవ
సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి, అది ఫుల్ ఫామ్. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధుడుగా ఉండాలని అంటాడు. ఆ మాట వేరు, ఇది ఈ మాట వేరు. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే వాటి పాస్ అయింది కదా. ఇప్పుడు మీరు మీరు దేని చేత విమోచింపబడితే మొత్తం చెప్పాలి.
అమూల్యమైన రక్తం.
Right answer. ఇంకా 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 ఉన్నాయి. అమూల్యమైన రక్తం అన్నాక ఇంకా ఉన్నాయి.
గొర్రె పిల్ల రక్తం.
ఇంకా
నిష్కలంకమైన నిర్దోషమైన.
నిష్కలంకమైన
వెనకాల ఎవరో చెప్పారు. ఇంకా మూడు చెప్పావు, ఇంకోటి ఉంది.
ఆ వచనం మొత్తం.
అమూల్యమైన.
నిర్దోషమైన వాణి చెప్పింది అయ్యగారు. మూడు శాంతి చెప్పింది, ఒకటి వాణి చెప్పింది.
Okay, Vani one by fourth, one by third Shanti. నాలుగోది కదా, ఇప్పుడు ఐదోది కదా,
ఇప్పుడు మీరు నాలుగోది. ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు మీరు ఐదోది.
ఇప్పుడు నాలుగోదా ఐదోదా? C H Shanti one by third, one by fourth.
ఇప్పుడు మీరు ఆయన యందు విశ్వాసం ఉంచువాడు డాష్.
నిత్య జీవం.
ఆయన యందు విశ్వాసం ఉంచువాడు డాష్.
నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయన
ఇది ఇందులోనే హెబ్రీ, యాకోబు, first Peter, second Peter. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు. మీరు
సిగ్గుపడడు.
ఎవరు చెప్పారన్నమాట? సిగ్గుపడడు అనేది రైటు. ఇంకా స
ఎన్నటికీ సిగ్గుపడడు, ఎన్నటికీ సిగ్గుపడడు అని చెప్తాను.
ఆహా కాదు, సిగ్గుపడడు అనేది రైటు. దాని ముందు ఇంకో మాట ఉంది చెప్తే సరే. జాన్పాల్ హాఫ్ మార్కు. ఏ మాత్రమును సిగ్గుపడడు అంటే ఈ మాట ఇంకా వేరే పత్రికలలో ఉండొచ్చు, కానీ మనం అది చెప్తలేం కాబట్టి దీంట్లోనే ఉన్నాం కాబట్టి దీంట్లోనే ఖచ్చితంగా చెప్పాలి, అది గమనించాలి మీరు. okay, Half mark.
Team Janpal half mark.
ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టండి దయచేసి. మీ ప్రశ్ననే కదా అది మీకు పాస్ చేశాను కదా. మీరు మీ భార్యలు మీతో దేనితో పాలివారై ఉన్నారు?
జీవమని ప్రభావం.
జీవమను కృపావరం, రైట్ ఆన్సర్. ఇప్పుడు మీరు ఎవడైనను డాష్ బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడవద్దు. ఎవడైనను డాష్ బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడవద్దు. ఎవడైనను డాష్ బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడవద్దు. పాస్.
క్రైస్తవుడైన
క్రైస్తవుడైనందుకు రైట్ ఆన్సర్. ఇప్పుడు మళ్ళీ మీరే. తీర్పు ఎక్కడ ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది?
దేవుని ఇంటి
దేవుని ఇంటి వద్ద, రైట్ ఆన్సర్. ఇప్పుడు మీరు ఏమి నిశ్చయం చేసుకునుటకు మరి జాగ్రత్త పడుడి. ఏమి నిశ్చయం చేసుకునుటకు మరీ జాగ్రత్త పడుడి. రెండు మూడు వారాల కింద కూడా చెప్పాడు అయ్యగారు ప్రసంగంలో. మీరు
పరిశుద్ధత.
సరే, స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మీది. ప్రవచనం ఎలా కలుగును?
దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ మూలముగా మనుషులు పలికిరి అని ఉంటుంది. దేవుని పరిశుద్ధాత్మ వలన. క్లియర్గా ఆన్సర్ అయితే పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి అని ఉంటుంది. సగం చెప్పారు కాబట్టి సగం అయ్యారు.
సరే, వీరబాబు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు దుర్నీతి వలన కలుగు బహుమానంను ప్రేమించింది ఎవరు? దుర్నీతి వలన కలుగు బహుమానంను ప్రేమించింది ఎవరు?
బెయోరు కుమారుడైన బిలాము.
రైట్ ఆన్సర్, బెయోరు కుమారుడైన బిలాము. ఇప్పుడు మీరు క్రొత్త భూమి కొత్త ఆకాశమందు ఏది నివసించును? ఏది అన్నాను, ఎవరు అనలేదు. క్రొత్త భూమి క్రొత్త ఆకాశమందు ఏది నివసించును?
నీతి.
నీతి నివసించును. Right answer. ఇప్పుడు మీరు వీరబాబు, యాకోబు పత్రిక ఎవరికి రాశాడు? యాకోబు రాసిన పత్రిక
అన్య దేశములందు చెదర చెదరగొట్టబడిన పన్నెండు గోత్రముల వారు.
ఇంకా రైట్ ఆన్సర్, అన్య దేశముల యందు చెదరి ఉన్న పన్నెండు గోత్రాల వారికి రాశాడు. ఇప్పుడు మీరు దురాశ గర్భం ధరించి ఏమి కనును? పాపం. Right answer.
Veerababu.
First ఎవరు చెప్పారు? వీరబాబేనా? ఓకే, వీరబాబు అంటారు. సరే, ఇప్పుడు మీరు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడినది ఎవరు? క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడినది ఎవరు? కొంతమంది సగం చెప్పారు ఆన్సరు. క్రియల మూలముగా. పాస్.
రాహేల్. రాహేల్ రాహేల్
రాహాబు. ఎవరన్నారన్నమాట?
రాహు.
వీరబాబా, రైట్ ఆన్సర్. రాహేలు కాదు, రాహాబు. పొరపాటు పడ్డాయి, అలవాట్లో పొరపాట్లేదు, అయినా పర్వాలేదు, దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరు హెబ్రీ పదకొండు ఆరు కంటత వాక్యం
నిలబడి చెప్పండి ఎవరైనా సరే నిలబడి చెప్ప.
ఎవరు చెప్పారు? చెప్పమ్మా.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైన
అసాధ్యం. రైట్ ఆన్సర్, చెప్పండి కూడా. ఇప్పుడు మీరు డాష్ పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు.
జెసింత జెసింత
డాష్ పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు.
బలి రక్తం
ఇంకా ఇంకా ఫుల్ ఫుల్ వర్డ్
బలి అర్పణ.
మళ్ళీ పోయింది. మీరు డాష్ పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు. ఎవరైనా?
ఎడ్ల యొక్క
నా ప్రశ్న అర్థం కాలేదు. డాష్ పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు.
చెప్పవచ్చు.
ధర్మశాస్త్రము.
ఆల్రెడీ మీకు ఆన్సర్ రావాలి, అది రాగానే. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు.
చిందించకుండా చెప్పవచ్చు.
సరే, ఇప్పుడు ఎవరిది? ఎవరు చెప్పలేదు?
ఓ
ఇప్పుడు మీరా? ఓకే. నీ రాజదండము డాష్. నీ రాజదండము డాష్. మీరు
న్యాయాధిపతి న్యాయాధిపతి.
రైట్ ఆన్సర్ చెప్పండి కూడా సుధాకర్. ఇప్పుడు మళ్ళీ మీ ప్రశ్నని. నేడు మీరాయన శబ్దములు వినిన యెడల అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. నలభై సంవత్సరములు నా కార్యములను చూసి మీ పితరులు నన్ను పరీక్షించి పరిశోధించిరి అనేటువంటి కీర్తన ఎన్నో కీర్తన? ఎన్నో కీర్తన?
అట్లా కోట్ చేసిన
పౌలు కోడ్ చేశాడు కాబట్టి అది ఎన్నో కీర్తన?
తొంభై రెండు తొంభై రెండు
ఆహా ఆహా ఆయన దగ్గరకు వచ్చాడు వీరబాబు.
నలభై రెండు.
ఎనీబడి?
తొంభై ఒకటి
తొంభై
ఒకటనా ఒకటనా నూట నాలుగు.
నూట రెండు.
ఆహా సరే, స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు మీ ప్రశ్న.
ఇరవై రెండు.
సమయోచితమైన సహాయం కొరకు ఎక్కడికి వెళ్ళాలి?
కృపాసనం దగ్గర.
రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీరు ఏ క్రియలను విడిచిపెట్టమన్నాడు?
నిర్జీవ క్రియ.
నిర్జీవ క్రియలను. Right answer. మీరు లాస్ట్ ప్రశ్న. మూల పురుషుడు అని ఎవరి గురించి వ్రాయబడింది ఉంది?
అమోని.
మూల పురుషుడు అని ఎవరి గురించి రాయబడింది?
అబ్రహాం.
Abraham. Right answer. చాలమ్మా, చప్పట్లు కొడదాం దగ్గరగా. ఇంకేం మిగిలినాయి? ఫస్ట్ పీటర్, సెకండ్ పీటర్ అయిపోయింది కాబట్టి మొదటి యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన. ఈ లాస్ట్ మళ్ళీ వచ్చే నెలలో దేవుడి మీద.